Mahatma Gandhi Amar రహే. Mahatma Gandhi, Pandit Jawaharlal Nehru Pandit Jawaharlal Nehru Sardar Patel
Amar high, Amar high. Amar high, Amar high. Amar high, Amar high.
Maulana Abul Kalam Azad Maulana Abul Kalam Azad.
Amar high, Amar high. Amar రహే, అమర్ హై. వందే మాతరం शुरू करेंगे।
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు రోజు quit India movement ని పురస్కరించుకొని Telangana Pradesh Congress committee working president అయినటువంటి jaggareddy గారిని పతాక ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాను.
शुरू करेंगे।
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा। शान न इसकी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए, तब होवे परिपूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
quit India movement ని పురస్కరించుకొని సేవాదళ ఆధ్వర్యంలో ఈ రోజు పెద్ద ఎత్తున Gandhi Bhavan నుంచి గన్ పార్క్ వరకు ర్యాలీ జరుపుతున్నాము. మరి ఈ రోజు పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగినటువంటి quit India movement గురించి Telangana Pradesh Congress committee dynamic leader అయినటువంటి jaggareddy గారు మరి ఈరోజు quit India movement ని పురస్కరించుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు క్విట్ ఇండియా ఉద్యమ శుభాకాంక్షలు Congress పార్టీ పక్షాన తెలియజేస్తూ, మనకు స్వాతంత్రం నలభై ఏడులో పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినప్పటి నుంచి కూడా ఈ దేశంలో, ఈ ప్రాంతంలో, ఈ భారతదేశ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు ఈ రోజు సుఖశాంతులతో బ్రతుకుతున్నాడు అని అంటే దానికి మూల కారణం, ముఖ్య కారణము పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరంలో Mahatma Gandhi గారు క్విట్ ఇండియా ఉద్యమాన్ని మొదలుపెట్టిన మొదలుపెట్టిన రోజు నుంచి మొదలుపెట్టిన రోజు దాని తర్వాతనే మనకు నలభై ఏడులో మనకు స్వాతంత్రం రావడం జరిగింది. మనం ప్రతి సంవత్సరము Congress పార్టీ పక్షాన తెలంగాణ Gandhi Bhavan లో మరి ఈ యొక్క క్విట్ ఇండియా సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ జాతీయ జెండాని మనం ఆవిష్కరించుకోవడం జరుగుతుంది, పార్టీ జెండాను ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. మనందరూ కూడా తెలిసిన చరిత్ర ఇదంతా కూడా. దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పాలించారు. ఆ రెండు వందల సంవత్సరాలు దేశ ప్రజలు బ్రిటిష్ వాళ్ళు పెట్టిన హింసకు అనేక మంది బలి కావడం జరిగింది. ఇది ఒక చరిత్ర. బ్రిటిష్ పరిపాలనలో కులం మతాల మధ్యలో చిచ్చు పెట్టడము, ప్రాంతాల వారిగా చిచ్చు పెట్టడము, మనలో మనకే చిచ్చు పెట్టి పరిపాలించిన చరిత్ర బ్రిటిష్ పరిపాలన చరిత్ర. అందుకే ఈ రెండు వందల సంవత్సరాల హింస నుంచి మనము దేశ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో బతకడానికి, జీవించడానికి ఈ హింస పరిపాలనను తరిమి కొట్టడానికి అహింస మార్గంలో మరి ఆ రోజు Mahatma Gandhi గారు పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు నిర్ణయం చేయడం జరిగింది. ఆగస్టు ఎనిమిదవ తారీఖున పంతొమ్మిది వందల నలభై రెండులో బొంబాయిలో జరిగిన ఏఐసిసి సమావేశంలో ఈ ఉద్యమానికి నాంది పడింది. ఇదే స్ఫూర్తితో పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు స్వాతంత్రం ఉద్యమం కొనసాగడంలో బ్రిటిష్ పాలనను వదిలి వెళ్ళక తప్పలేదు. దేశ ప్రజలు స్వతంత్ర కాంక్షను పెంచి దేశానికి స్వాతంత్రాన్ని వచ్చేలా చేసింది. నేటికి దేశ ప్రజల్లో అదే స్ఫూర్తి నెలకొని ఉంది. Congress నాయకులు ఉద్య Congress నాయకులు ఉద్యమాల స్ఫూర్తి దేశ ప్రజల్లో ఇంకా నిలబడి ఉండడానికి అప్పటి నాయకుల సాహసాలు, నిజాయితీ, త్యాగాలు కారణం. నేటికి Mahatma Gandhi, నెహ్రూ, ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తదితరుల Congress సిద్ధాంతాలను మన ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు ఈ రోజు సిద్ధాంతాలు ప్రజలు నమ్ముతున్నారంటే వారి త్యాగాలు.
అంటే
ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ప్రజల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటాలు చేయడం, జైలుకు వెళ్లిన ధైర్యంతో పోరాటాలు చేసి ప్రజల కోసం పనిచేయడమే Congress యొక్క నైజం.
కాకుండా చేయడం నైజం.
Congress పార్టీ పుట్టి దాదాపు ఒక్క వంద నలభై సంవత్సరాలు ఇప్పటి వరకు ఒక్క వంద నలభై సంవత్సరాలు అయింది.
పుట్టి నలభై వరకు
నిజంగా
విధంగా
మరి
మరి మరి
ఈ quit India movement భారతీయులను ఒక్కటి చేసింది.
చేసింది.
బ్రిటిష్ వారిపై శాంతియుత పోరాటం
బ్రిటిష్ పోరాటం
చేయడం జరిగింది.
జరిగింది.
శాంతి, సహనం Mahatma Gandhi మనకిచ్చిన ఆయుధాలు.
ఆయుధాలు
అవి మాత్రమే దేశాన్ని సంఘటితంగా ఉంచుతా ఉంచుతున్నాయి, ఉంచుతాయి. స్వాతంత్ర ఉద్యమం గురించి యువత తెలుసుకోవాలి.
ఉద్యమం నుంచి పోవాలి.
ఇది వాస్తవాలు. ఎందుకంటే ఇంత పెద్ద చరిత్ర, ఎంతో మంది ప్రాణ త్యాగాలు, బలిదానాలు, ఇవన్నీ త్యాగాలు చేసిన వాళ్ళను స్మరించుకోవడం, జ్ఞాపకం తెచ్చుకోవడం
ఎందుకంటే చరిత్ర, త్యాగాలు, తెలుసుకోవడం.
మన యొక్క ధర్మత. అందుకే ఈ రోజు యువత తెలుసుకోవాలి, ఈ రోజున కొత్త జనరేషన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
చేయాలి.
ఆనాడు Mahatma Gandhi, నెహ్రూ వంటి స్వాతంత్ర యోధులు ఈ రోజు కొంతమంది నాయకులు వాళ్ళని విలన్గా చూపిస్తున్నారు.
గాంధీ నాయకులు ఇస్తున్నాం.
ఇది కూడా గమనించాలి దేశ ప్రజలు, ఈ యువత కూడా.
కూడా
quit India movement ఆ రోజు వ్యతిరేకించిన వారు, వారు వారసులు ఈనాడు అధికారంలో ఉండి చలామణి అవుతున్నారు.
వారు
ఇది ఒక పెద్ద దురదృష్టం.
దురదృష్టం.
నిజంగా ఆ రోజు Mahatma Gandhi గారు ఏ రకంగా అయితే క్విట్ ఇండియా ఉద్యమానికి సారథ్యం వారు చేయడం జరిగిందో, మన రాహుల్ గాంధీ గారు కూడా జోడో యాత్ర అదే కోణంలో చేయడం జరిగింది దేశం మొత్తంలో.
అయితే ఉద్యమానికి కూడా దేశం మొత్తంలో
ఈ ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కులం పేరు మీద, మతం పేరు మీద మళ్ళీ ఆనాటి బ్రిటిష్ వాళ్ళు చేసిన ఏ రకంగా అయితే రాజకీయ పరిపాలన కులాల మధ్య, దేశ ప్రజల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చు పెట్టినో, మళ్ళీ ఈ రోజు పరిపాలిస్తున్న పాలకులు ఈ రోజు అదే మార్గాన్ని, బ్రిటిష్ మార్గాన్ని ఈ రోజు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది.
పార్టీలు మీద మళ్ళీ రాజకీయ
మనం చూస్తున్నాం.
చూస్తున్నాం.
మతాల పేరు మీద రాజకీయ అధికారం కోసం ఎప్పుడు కూడా Congress పార్టీ ఆ ఆనాడు నుంచి మొదలుకుంటే, Mahatma Gandhi నుంచి మొదలుకుంటే, ఆనాడు నెహ్రూ గారు కానివ్వండి, లేదా మరి ఇందిరాగాంధీ గారు కానివ్వండి, లేదనుకుంటే రాజీవ్ గాంధీ గారు, ఈరోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, ఏ రోజు కూడా దేశ ప్రజలు బాగుండాలి, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి, మరి కులాలు మతాలు అందరూ అన్నదమ్ములుగా ఉండాలి, ప్రాంతాలు ఒక ప్రాంతం ప్రాంత ప్రజలు అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, ఒక భావనతో, ఒక ఆలోచనతో ఆ Mahatma Gandhi గారి యొక్క ఆలోచనలను అమలు చేసే పద్ధతిలోనే మరి రాహుల్ గాంధీ గారు ఈ జోడో యాత్ర దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు భారత్ జోడో యాత్ర, తర్వాత నాలుగు వేల కిలోమీటర్లు భారత్ న్యాయయాత్ర చేయడం జరిగింది.
కోసం పార్టీ ఉంటే కూడా ఉండాలి, ఉండాలి, ఉండాలి. యాత్ర జరిగింది.
ప్రజల మధ్యలో వెళ్ళారు. ఆ రోజు Mahatma Gandhi గారు కన్న కలలను మళ్ళీ ఈ రోజున రాజకీయ పార్టీ మరి ఏ ఇవాళైతే ఏ రకంగా అయితే వాళ్ళ అధికారం కోసము ఈ రోజు మరి మనలో మనము గొడవలు పెట్టి వాళ్ళ అధికారం కోసం ఏ రకంగా చెక్కాలని చూస్తారో దాన్ని రాహుల్ గాంధీ గారు Mahatma Gandhi మార్గంలో హింసకు అవకాశం ఇవ్వకుండా హింసా మార్గంలో ఈ రోజు రాహుల్ గాంధీ గారు Mahatma Gandhi గారి యొక్క సిద్ధాంతాలను ఇప్పుడున్న యువతకు మరి ఇప్పుడున్న ప్రజలకు అందరికీ తెలిసే విధంగా వారి యొక్క జోడయాత్ర కొనసాగుతూ చేయడం జరిగింది.
గారు మళ్ళీ పార్టీ కోసము పెట్టి కానీ గారు కూడా యాత్ర జరిగింది.
ఒక విషయాన్ని గమనించాలి. ఆ నలభై పంతొమ్మిది వందల నలభై రెండు కానివ్వండి, నలభై ఏడులో స్వతంత్ర టైంలో క్విట్ ఇండియా టైంలో కానివ్వండి, ఈ రోజు పరిపాలిస్తున్న ఎవరైతే బీజేపీ ప్రధానమంత్రి మోడీ కానీ అమిత్ షా కానీ వాళ్ళ నాయకులు ఎవరు కూడా ఆ క్విట్ ఇండియా ఉద్యమంలో వాళ్ళు ఎవరు కూడా నేను అనుకుంటా అప్పటికి వాళ్ళు పుట్టలే. ఈ రోజు మాటలు మాట్లాడతారు, Mahatma Gandhi గురించి మాట్లాడతారు, కుట్ర చేస్తున్నారు, రాహుల్ గాంధీ గారి మీద కుట్ర చేస్తున్నారు. దేశ స్వాతంత్రం కోసం, దేశ ప్రజల కోసం త్యాగాలు చేసిన కుటుంబాన్ని దెబ్బతీయడానికి రాజకీయంగా కుట్రలు చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారిని వాళ్ళ వాళ్ళ ఆస్తులు ధారాదత్తం చేసిన చరిత్ర వాళ్ళ కుటుంబం కుటుంబం మరి అలాంటి రాహుల్ గాంధీ చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఎవరు వీళ్ళు ఎవరు లేరు కదా. ఇప్పుడు ఈ ఈ రోజు అధికారం కోసము వాళ్ళకు ఒకటే ప్రధానమంత్రి నాకు నేను చెప్పేది, నేను విన్న ఒక మాట చెప్పదలుచుకున్నా. మోడీ గారు బీజేపీ ఎంత దిగజారుడు పరిస్థితి వచ్చిందంటే ఒకానొక సందర్భంలో వాళ్ళు ఎక్కడ కూడా మీడియాలో లీక్ కాకుండా Mahatma Gandhi గారి యొక్క చిత్రము, వారి యొక్క ముఖాన్ని మన మనము నోటు మీద, మన రూపాయి మీద లేకుండా చెయ్యాలని కుట్ర కూడా చేసింది చరిత్ర వాళ్ళ. ఇలాంటి కుట్రలు కుతంత్రాలతో దేశంలో బీజేపీ పార్టీ ప్రభుత్వం పాలిస్తున్నది. వాళ్ళ కుట్రలు కుతంత్రాలు, వాళ్ళ మత రాజకీయాలు, కుల ఈ ఆ వ్యవస్థ రాజకీయ పార్టీని అంతమొందించడమే, ప్రజలను మేలు చేయడము, ప్రజలు క్షేమంగా ఉంచే విధంగానే పోరాటం చేయడమే Congress పార్టీ మరి రాహుల్ గాంధీ గారి యొక్క వారి యొక్క ప్రయత్నం.
ప్రయత్నం
ఇది దేశ ప్రజలు గమనించాలి, తెలంగాణ ప్రజలు గమనించాలి. అధికారం కోసం ఎప్పుడు కూడా Congress పార్టీ ఏ పని చేయదు. ఆ కుటుంబం రాహుల్ గాంధీ గారి కుటుంబం కాదని, వాళ్ళ త్యాగాల కుటుంబం. ఆనాడు క్విట్ ఇండియా కాలం నుంచి తీసుకుంటే Mahatma Gandhi తో పాటు నెహ్రూ గారితో పాటు వీరి కుటుంబం అంతా కూడా త్యాగాల కుటుంబం అంతా కూడా ప్రాణ త్యాగాలు చేసిన కుటుంబం Congress పార్టీ వాళ్ళ ఆ కుటుంబం అంతా కూడా. ఇప్పుడు కూడా ఆ కుటుంబాన్ని రాజకీయంగా దేశ రాజకీయాల ఉనికి లేకుండా చేయాలని ఒక ప్రయత్నం చేసినప్పటికీ మొన్ననే దేశ ప్రజలు బుద్ధి చెప్పారు.
ప్రజలు అందుకే
అందుకే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా రాహుల్ గాంధీ గారిని మళ్ళీ
రాహుల్ గాంధీ గారిని మళ్ళీ మళ్ళీ
పార్లమెంట్ కూర్చోబెట్టింది. ఈ మొన్న ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇక్కడ కూర్చున్నారు ఏంటంటే, రానున్న కాలంలో రానున్న కాలంలో వచ్చే ఎన్నికల్లో ఈ దేశ ప్రధానిగా ప్రజలు రాహుల్ గాంధీ గారు చూడాలని వారిని ప్రతిపక్ష నాయకుడుగా కూర్చోబెట్టడం జరిగింది.
అంటే
ఇది గమనించాల్సిన విషయం.
విషయం కాబట్టి
కాబట్టి మరి ఈ సందర్భంలో ఆనాటి Mahatma Gandhi గారి యొక్క త్యాగాలు, వారి నిర్ణయాలు, వారి ఆలోచనలు, మరి వారితో పాటు నెహ్రూ గారితో పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు కానివ్వండి, లేదా
పాటు పాటు లేదా
మౌలానా అబ్దుల్ అబ్దుల్ ఆజాద్ గారు, అట్లాగే మరి ఇంకా అనేక మంది మహానుభావులు, మహానాయకులు.
అలాగే నాయకులు కాబట్టి త్యాగాలు కాబట్టి
కాబట్టి ఎన్నో వీళ్ళందరూ అందరు త్యాగాలు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ రోజు Congress ఏ. ఇప్పుడు వీళ్ళు సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా ఆ రోజు Congress ఏ, సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఆ రోజు Congress ఏ, అంబేద్కర్ గారు కూడా Congress ఏ, అందరు Congress ఏ. Congress అంటే ప్రజలు, Congress పరిపాలన అంటే ప్రజల పరిపాలన. అదే అదే చరిత్ర, ఒక్క వంద నలభై సంవత్సరాల చరిత్ర Congress పార్టీ. కాబట్టి మనము Mahatma Gandhi గారి అడుగు జాడల్లో మన Congress పార్టీ కార్యకర్తలు, సేవాదళ కార్యకర్తలు, Congress పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మనమందరం రాహుల్ గాంధీ గారి, Mahatma Gandhi గారి వారి యొక్క అడుగు జాడల్లో మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో మనము ప్రజల క్షేమం కోరే Congress పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ముందడుగు వేసి దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలను వాళ్ళ మంచి, వాళ్ళ క్షేమాన్ని కోరే విధంగా మనం చేసే ప్రయత్నాలు ఇలాగే కొనసాగిస్తూ ముందుకు మనం అందరూ పనిచేయాలని మీ అందరూ కూడా తెలియ
కాబట్టి కూడా గారి గారి
స్వతంత్ర పోరాటం.
ఇందులో భాగంగానే సేవాదళ్ ఈ తెలంగాణతో పాటు దేశంలో నాయకులు, కార్యకర్తలు దాదాపు వంద సంవత్సరాలు వారు కూడా ఇందులో మరి పనిచేయడం జరిగింది.
జరిగింది కూడా
వారు ఎప్పుడు కూడా దేశంలో కానీ Congress వాళ్ళు ఎప్పుడు కూడా సేవాదళ వాళ్ళు నిస్వార్థంగా, వాళ్ళు సేవాదళ కార్యకర్తలు, నాయకులు నిస్వార్థంగా ఎప్పుడు కూడా వారు Gandhi Bhavan అంటే ప్రజలకు అందుబాటులో ఉంటూ, Gandhi Bhavan Congress పార్టీ కార్యకర్తలు అందుబాటులో ఉంటూ వాళ్ళు సేవ చేస్తున్నారు.
వాళ్ళు కూడా వారు
కాబట్టి వారు కూడా మరి ఆ యొక్క వ్యవస్థ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా మనమందరం కూడా Mahatma Gandhi గారి యొక్క అడుగుజాడలు నడుస్తూ Congress పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ముందుకెళ్తూ ప్రజల యోగక్షేమాలు వాళ్ళ వాళ్ళ మధ్యలో ఉంటూ మంచి ముందుకెళ్లాలనేది సూచన చేస్తూ అందరూ కూడా సెలవు తీసుకుంటున్నారు.
కూడా మరి మరి యొక్క కూడా ఉంటూ మంచి చేస్తూ కూడా
राष्ट्रगान शुरू करेंगे।
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
आजाद हिंद जिंदाबाद, कौमी नारा वंदे मातरम।
ఈరోజు మరి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు jaggareddy గారు, పుష్పకుమార్ గారు, నిరంజన్ గారు, అదేవిధంగా కుమార్ గారు పెద్ద ఎత్తున ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా క్విట్ ఇండియా ఖర్గే గారు మరియు లాల్జీ దేశాయ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు Gandhi Bhavan నుంచి గన్ పార్క్ వరకు ర్యాలీ ఉంటది. దయచేసి కార్యకర్తలంతా డిసిప్లిన్ గా సేవాదళ కార్యకర్తలు ఇప్పుడు jaggareddy గారు, కృష్ణకుమార్ గారు, నిరంజన్ గారు కూడా కొద్దిసేపు పాల్గొంటే బాగుంటుంది. దయచేసి మరందరికీ quit India movement ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ర్యాలీ ఒక ఐదు నిమిషాల.